Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ మార్నింగ్ టైంలో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ తయారయ్యే విధానం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళు వేసుకొని కడుక్కోవాలండి. ఇవి పేపర్ అటుకులు, వీటిని స్టెయినర్లో వేసుకొని కడుక్కోవాలి. లావు అటుకులు అయితే గిన్నెలో వేసుకొని కడుక్కోవాలండి. చూడండి, ఇలా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఈ అటుకులని ఒక గిన్నెలో వేసుకోవాలి. హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు పిండిని నాననివ్వాలండి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంచు అల్లం ముక్క, రెండు మూడు పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పేస్టు, సన్నగా తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఉప్పు టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చేతికి నీళ్ళ తడి పెట్టుకొని కొంచెం ముద్ద పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి నూనెలో. కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత పిండిని కొద్దిగా తీసుకొని ఇలా చేసుకొని వేసుకోవాలి నూనెలో. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. రోజు తినే టిఫిన్ బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకోవచ్చండి.
ఇది మార్నింగ్ టిఫిన్లోకైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ టైంలో అయినా చేసుకోవచ్చు అండి. ఇలా అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.